గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం ఇవ్వాలని జిల్లా Anganwadi workers and helpers union అధ్యక్షులు సుజాతమ్మ అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు పరిధిలోని నేషనల్ హైవే సాయిబాబా గుడి వద్ద రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మానవహారంగా ఏర్పడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుజాతమ్మ మాట్లాడుతూ ఏ ప్రభుత్వాలు అంగన్వాడీ వర్కర్లను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లు ఉపయోగించే యాప్ వల్ల పిచ్చి పట్టిపోతుందని యాప్ పద్ధతిని తొలగించాలన్నారు. ప్రభుత్వ పథకాలు ఏ ఒక్కటి మా పిల్లలకు మాకు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ పాల్గొన్నారు.
హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలిని. మేము ఈరోజు ఆల్ ఇండియా వ్యాప్తంగా ప్రతి మండలాల్లో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి అసలు ఏం పట్టడం లేదు. ఆల్ ఇండియా అక్కడ మోడీ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఈ ప్రభుత్వం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్లో కూడా మాకు ఒక నెల ఒక వంద రోజుల్లో పెంచుతానన్నారు చంద్రబాబు గారు, కానీ వాళ్ళు అనుకోవట్లేదు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా నాలుగు వేల ఐదు వందలు మాత్రమే ఇస్తుంది. పదిహేడులో పెంచారు, అది కూడా అంతకు మించి అప్పటి నుంచి ఇప్పటి వరకు పెంచలే. కానీ యాప్లు మాత్రం అసలు ఆ యాప్ అసలు కల్లా మాకు తిక్క పెట్టిపోతుంది ఆ యాప్ చేయాలంటుంటే. అలాంటి యాప్లు పెంచి ఇచ్చారు. దాంట్లో రోజు రోజుకి దాంట్లో కొత్త కొత్త ఇవి వేస్తూ ఉండారు. అందుకనేసి మేము కూడా అడుగుతూ ఉన్నాం, మాకు కనీస వేతనం ఇవ్వండి, మీరేం పని చెప్పినా చేసేదానికి మేము సిద్ధం. కాకపోతే ఈరోజు మేము ఫోన్లు కూడా రెండు వేల ఇరవైలో ఇచ్చారు ఫోన్లు. ఒక్క ఫోన్ ఎన్ని రోజులు వాడతారో చెప్పండి మీరైనా కానీ. ఒక ఫోన్ ఒక సంవత్సరం వాడితే ఓ అని ఒక సంవత్సరం వాడితే అది పనికిరాదు. అట్లాంటిది మేము ఐదు సంవత్సరాలుగా మా సొంత ఫోన్లలో పనిచేసాం. మా సొంత ఫోన్లు కూడా పాడైపోయినాయి. ఈ రోజుకి కూడా యాప్లు కొత్త ఫోన్లు ఇండి అయ్యా, కొత్త ఫోన్లు ఇండి అయ్యా అంటే ఇవ్వటం లేదు. అందుకనే మేము చేయలేక ఆ ఫోన్లతో మేము సరెండర్ చేయడం జరిగింది ప్రభుత్వానికి. అయినా కానీ నాలుగో తేదీ సరెండర్ చేసాము. ఈరోజు వచ్చేసి ఈరోజు ఇరవై ఒకటి, ఇన్ని రోజులైతే పదిహేను రోజులు అవుతా ఉంది. అయినా కానీ ఇంతవరకు పదహారు రోజులు ఇంతవరకు మాకు దాని గురించి అసలు ఏం ప్రస్తాపన లేదు. ఇప్పుడు కూడా మేము మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు చెప్పినా ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తాం. ఏం చెప్తున్నాము? ముందు జీతాలు పెంచాలి, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ జీతాలు పెంచాలి, ఆ తర్వాత ట్యాబులు ఇవ్వండి. ఎందుకంటే ట్యాబులు అనేది మాకు అంత ముఖ్యం కాదు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.